అందరికీ నమస్తే, మీ పద్మలోసు స్వాతం చేతు పద్మగారు యథావిధిగా మీ ముందుకు ఈరోజు చాలా కొత్త కొత్త కలెక్షన్లతోటి వచ్చానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ, ఈ చీరలు వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న చీర వచ్చేసి గద్వాలు సీకో శారీ అండి. దీనికి బ్లౌజ్ ఉండదు. శారీ వచ్చేసి ఇలా పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళువే, రిచ్ పళ్ళు, రిచ్చో రిచ్ అనమాట. ఇది బ్లౌజు, దానికి నేను బ్లౌజు ఇలా డిజైన్ చేసుకున్నాను. ఇలాంటి ప్లెయిన్ శారీస్లో మీకు నా దగ్గర ఉన్నాయి రెండో మూడో చీరలు. ఈ చీరలు చూడాలి అంటే ఇలా చేసుకోవచ్చని ఒక ఐడియా కోసం నేను ఆ చీర కట్టుకుని ఈ చీరలు చూపిస్తున్నానే. బాగుంది కదా. ఇది పౌటంచండి. శారీ అంతా నేను కట్టుకున్న చీరలోనే కొద్దిగా అటు ఇటుగా కలరు ఇదిగోండి ఇలా ఉంది. బ్లౌజులు ఉండవు ఈ చీరలకి, చాలా మన్నుతాయి. మీరు ఎలా అన్నా వాడుకోవచ్చు, బాగా మన్నుతాయండి, మన్నిక బాగుంటుంది. మీరు కూడా ఇలాగా చేసుకోవచ్చు. నచ్చితే మీకు నచ్చిన డిజైన్ బ్లౌజు డిజైన్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. గద్వాల్ చీకో చీర విత్ బ్లౌజ్ ఉండదండి, బ్లౌజ్ లేని చీరలు. దాంట్లో ఇదో చీర, ఇది మెటీరియల్ ప్లెయిన్ వచ్చింది. నేను కట్టుకున్నది కూడా ప్లెయినే, కానీ దీనికి చెక్స్ వచ్చిందండి, లైట్గా సన్న గడి వచ్చింది, కనిపిస్తుందా? గడి వచ్చింది కానీ కనిపించినట్టు. ఇది పౌటంచు శారీ అంతా చాలా బాగుంది కాంబినేషన్, అది కూడా అలా ఉంది. దీనికి మనం బ్లూలో ఇప్పుడు నేను సెట్ చేసుకున్నట్టు బ్లూ కలర్లో సెట్ చేస్తే బాలే ఉంటుంది చీర. ఓకేనా? స్క్రీన్ షాట్ బాగుంది కదా కాన్సెప్ట్ అది. ఇది పౌటంచండి. దీనికి కూడా మనం బ్లౌజ్ తీసుకోవాలి. గోల్డ్ బార్డర్, గోల్డ్ బార్డర్లు వచ్చినాయి కదా, రాసిల్క్ ప్లెయిన్ బ్లౌజ్ పెట్టుకోవచ్చు, లేదా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకోవచ్చు. ఇది శారీ అంత ఎలా ఉంది, ఎంత బాగుంది కలర్ కదా. ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకుంటేనే కొన్ని చీరలు బాగుంటాయి. దీనికైతే ప్లెయిన్ బ్లౌజ్ బాగుంటుంది, ఎందుకంటే చెక్స్ వచ్చింది కాబట్టి.
అది ఈ మూడు ఇప్పుడు నేను కట్టుకున్న చీర టైపులో చీరలండి. నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ పెట్టండి, స్క్రీన్ షాట్. <laughs> అలాగే ఇది ప్యూరు హ్యాండ్లూము గద్వాల్. అంటే హ్యాండ్లూము అంటే మగ్గం చేత్తో నేసిన డబల్ వార్పు చీరలు అంటారు కదా, అంటే రెండు థ్రెడ్లు, కుట్టు బార్డర్ అంటారు, కుట్టు బార్డర్. గద్వాల్ ప్యూర్లో వెళ్తే కాస్ట్ ఉంటాయండి, ఇమిటేషన్ ఉన్నాయి అయితే తక్కువ రేటు ఉంటాయి. ఇలా ఉంటుంది చీర అంతా. సింగిల్ పీస్ ఉంది. ఇంక ఇది మరి ఎవరింటికి వెళ్తుందో ఈ ఉగాది సందర్భంగా వచ్చి ఉగాది కదా, మీ అందరికీ అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు కూడా. ఓకే, అది ఇది ఇది బ్లౌజు. నాకు కొంచెం గ్రీన్ ఇంట్రెస్ట్ కదా, అన్ని గ్రీన్లు అయిపోతున్నాయి అనేసి దీన్ని పక్కన ఉంచాను. ఈ ఈ ఇది నచ్చిందండి. బార్డరు ఇలా మూడు రంగు ఇలా రావటం, గ్యాప్లు ఇచ్చి గ్యాప్ ఇచ్చి చాలా నచ్చింది. బ్లౌజ్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి అది. గద్వాల్ ప్యూర్ పట్టు చీర అది. ఇది వచ్చేసి ఆర్గంజా టస్సర్ అండి. టస్సర్ మీద ఆర్గంజా అంట. ఇదిగోండి జామ్దాని పళ్ళు, రన్నింగే బ్లౌజ్ ఇచ్చారు. మనం ఆ రన్నింగ్ బ్లౌజ్కి వెళ్ళటం మానేసి ఈ రెడ్ బ్లౌజ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అదిగోండి పెద్ద పన్నా ఉంటుంది, ఎంత హైట్ ఉన్న వారికైనా సరిపోతుంది చీర. కాస్ట్ ఉంటుందండి, తక్కువ రేట్ ఏం కాదు. చాలా పెద్ద పన్నా, చీర కూడా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. అది అలాగే ఇది కుప్పడం పట్టు అంటారు కదా, ఆ టైప్లో నాకు బాగా నచ్చేసి బ్లౌజ్ కుట్టించుకుందామని చాలా చీరలు ఇచ్చానండి బ్లౌజులకి. టైలర్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడానికి ఖాళీ లేక వెళ్ళా. అది పౌటంచు అంటే అలా కనిపించిందా, అది పౌటంచు. ఇది బ్లౌజు. మధ్యలో శారీ చూసారా ఎలా, చాలా బాగుంది కదా. చిన్న జరి బాగా నచ్చేసింది, కుట్టించేయాలని. బాబోయ్ చూస్తాను మరి నా నాకే వస్తుందో ఏమో. ఒకవేళ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇది రా పట్టు, అంటే ఇలా ఇలా రా రా పట్టు అనమాట దీని పేరు. రా సిల్క్ మీద పట్టు చీర. ఇది పళ్ళు అండి, సేమ్ గ్రీన్ ప్లెయిన్దే బ్లౌజు. అదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా మంచి కలర్, ఎంత బాగుందో చీర అంతా. అలాగా చిన్న చిన్న నెమళ్ళు గోల్డ్తో అలా బుట్టి మొత్తం కింద పైన కూడా వీవింగ్లో జరీ అండి. మొత్తం కాస్ట్లీదే చీరే, తక్కువ రేట్ ఏం కాదు, పదివేలు పైనే ఉంది. నేను ఐదు వేలు ఉందనుకున్నాను, మూడు వేలు పట్టు చీరలు రావండి. ఇమిటేషన్లో అలాంటి మంగళగిరిలోనే వస్తాయి, ఇంకా అంతకు మించి అంత తక్కువ రేట్లకి చీరలు రావు. ఓకే, గద్వాల్లో కూడా సీకోలో అయితే ఏడు వేలు ఎనిమిది వేలు దొరుకుతాయి, కానీ ప్యూర్కి వెళ్ళాలంటే పదివేలు దాటేయాలి, ఇరవై వేలు దాకా కూడా వెళ్ళిపోవాలి. ఇది రాపట్టు ప్యూర్ అనమాట. అలాగే ఇది కూడా టస్సర్ పట్టు, టస్సర్ అండి చీర. ఇది కూడా జూట్ టస్సరు, లైట్ వెయిట్. ఇదిగోండి, ఇది పౌటంచు. శారీ అంత ఎలా ఉంటుంది ఇదిగోండి, ఇలా పేస్టల్ కలర్లు ఇష్టపడే వారికి లైట్ కలర్ చాలా బాగుంటుంది ఇది చీర. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బాగుందా? పట్టు చీరలు అంటే నాకు ప్రాణం ఎంత లెగిసి వచ్చేస్తుందో, ఎంత ఆనందమో. చాలా కంఫర్ట్గా డిగ్నిఫైడ్గా ఉంటాయి కదా. అలానే అన్ని పట్టు చీరలే కట్టుకోలేము, సందర్భానుసారంగా కట్టుకోవాలి. పట్లు కొన్నాటికి బాగుంటాయి, ఏంటంటే గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి. ఇంకొకటి దాంట్లో ఇంకో కలర్ ఉండాలి, దీంట్లో బ్లూ వేరే వీడియోలో వెళ్ళిందేమో. ఇది కూడా ఇది గద్వాలు మీకు ఇప్పుడు తక్కువ రేట్లో వస్తాయని చూసారు, ఫైవ్ థౌజండ్లో లోపు. ఇదిగోండి ఈ చీరలు వస్తాయి. ఇది పట్టే, సిల్క్ మిక్స్ ఉంటుంది. వాషింగ్ మిషన్ కూడా వేసేసుకోవచ్చు ఈ చీర. ఫస్ట్ టైం మాత్రమే డ్రై వాష్కి ఇచ్చుకుని తర్వాత వాషింగ్ మిషన్ కూడా వేసేయచ్చు. అది పౌటంచు, ఇది చిన్నది బ్లౌజు. శారీ అంతా చిన్న బుట్టి వచ్చి అలా ఉంటుంది. బాగుంది కదా చీర, చాలా బాగుంటాయి ఈ చీరలు. అదిగోండి, మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. దాంట్లో ఇది ఒక కలర్, ఈ కలర్స్ బాగున్నాయండి. చీరలు చాలా నచ్చినాయి నాకు, చాలా ఇస్తున్నాను కూడా. ఒకసారి మనకు వాళ్ళు పరిచయం అయితే మనం ఫోటోలు పె పెట్టమంటే పెడతారు, సెలక్షన్ చేస్తే పంపేస్తారండి. ఇది పళ్ళు, అలా తెప్పించిన చీరలు ఇవి, చాలా తెచ్చాను అయిపోయి. ఇది బ్లౌజు, అదిగోండి. ఎంత కంఫర్ట్ అంటే అసలు ఎంత లావు ఉన్నోరికైనా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది చీర. నేను ఒకటి కడుతున్నాను, కుంభమేళాలో స్నానం చేసిన చీర ఇదే మెటీరియల్ అండి. తెగ ములుగేసాను కదా, వచ్చాక వాషింగ్ మిషన్ వేసాను ఆ చీరని. అది అలాగే ఆరబెట్టేసిన చీర తెచ్చేసుకుని ఇంటికి వచ్చాక వాషింగ్ మిషన్ వేసాను, రోలింగ్ ఇచ్చేసాను, అయిపోయింది. దాంట్లో ఇదో చీర, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది, కాంబినేషన్ చూసారు చీర ఎంత బాగుందో. అదిగో ఎలా ఉంటుందన్నమాట. నచ్చితే ఆర్డర్ చేసేసుకోవచ్చు, ఓకేనా? చాలా బాగుంది.
స్క్రీన్ షాట్ అది. నారాయణపేట ఇవి ఈసారి చూపిస్తాను, నెక్స్ట్ ప్రింట్కి వెళ్ళిపోతాయండి ఈ చీరలు కూడా. చాలా అద్భుతంగా డిజిటల్ ప్రింట్ వేయించుకుని తెస్తా. దీనికి బ్లౌజ్ లేదు, అదిగోండి అలా ఉంటుంది చీర అంతా. ఇది చాలా ఓల్డ్ ట్రెడిషనల్ శారీస్ అంటారు, అలా ఉంటుంది బార్డర్. ఇవి తమిళనాడు కర్ణాటక బ్రాహ్మలో ఎక్కువగా కట్టుకునే చీరలు అనమాట. ఇలాంటి అంచులతోటే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కూడా కట్టేవారు ఏ అంచులు చీరలు. అప్పట్లో ఇలాంటి చీరలు బాగా ఫేమస్. ఇప్పుడు మళ్ళీ అయ్యే కడుతున్నారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి చీరలు మీరు అబ్జర్వ్ చేస్తే ఆవిడ కట్టినవి ఎక్కువ ఇలాగే లైట్ వెయిట్ పట్టు చీరలు. నాకు సింగింగ్ ఇష్టం కదా, బాగా అబ్జర్వ్ చేసేదాన్ని ఆవిడ ఏం చీర కట్టుకున్నారు, అప్పుడు చీరలు ఎలా ఉన్నాయి అని. ఇది ప్యూర్ కంచి అండి, రిచ్ పళ్ళు ఉంది, రిచో రిచ్ అనమాట. ఇది బ్లౌజ్ రెడ్, ఓపెన్ చేస్తా. శారీ అంతా ఇలా ఉంది. ఇది గోల్డ్ లైన్ వచ్చింది, గోల్డ్ బుట్టి వచ్చింది, మధ్యలో మీనాకారి బుట్టిలాగా రెడ్ రెడ్ ఇచ్చాడు. గట్టి బార్డర్ అండి, కంచి బార్డర్, గట్టి బార్డర్. ఓకేనా? కొన్నాళ్ళు దాచుకున్నాను తిరుపతి వెళ్తానికి కట్టుకుందామని, కొంచెం మళ్ళీ నీ గ్రాండ్గా ఉంది మరి గాడి అవుతానేమోనని మానేశాను అనమాట. ఓకే, ఇదో చీర. అలాగే ఇది కూడా కంచి చీరే. ఇది పళ్ళు, సూపర్ శారీ అండి ఇదైతే మాత్రం. ఇది బ్లౌజు, శారీ అంతా ఇలా ఉంటుంది. అయ్యి బాబు ఎంత బాగుంది. సింగిల్ పీస్ ఉందండి. బ్లౌజ్ ఇలా దీంట్లోనే సింగిల్ కలర్ వచ్చింది. ఓకేనా, బాగుంది. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇదో చీర, దాంట్లోనే కంచి అండి, ప్యూర్ కంచి చీరలు. ఇది కూడా ప్యూర్ కంచి, ఇదే బ్రౌన్ కలర్ బ్లౌజు. శారీ అంతా ఎలా ఉంటుంది, ఎంత బాగుందో వచ్చింది కలర్ అసలు. ఏ బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చిందా? ఎల్లో కూడా చాలా అందమైన కలర్ అండి, ఎంత బాగుందో కలర్ దీన్ని అసలు. దగ్గరుండి ఒకటికి నాలుగు సార్లు చూసి సెలెక్షన్ చేసుకుంటా, ఏది కూడా అలాగే తెచ్చేసుకుని చీర నేను. అది కూడా కంచండి. ఇది నారాయణపేట, దీనికైతే విత్ బ్లౌజ్ ఉంది.
ఈ వీడియో తర్వాత ఒకవేళ ఈ చీరలో ఎవరికి నచ్చకపోతే ఇట్లా ప్రింట్లు వేయించేస్తాను అనమాట. ఇది పళ్ళు, సేమ్ అదే బ్లౌజు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కట్టుకున్న చీరలు మనం కూడా అలా ఉంటాం. అదిగోండి ట్రెడిషనల్ బార్డర్లు అంటారు కదా, చింతకి కొంచెం వైట్గా ఉన్నోళ్ళు అయితే చాలా అందంగా ఉంది చీర, చాలా నచ్చింది నాకు. చింతగింజ కలర్, కాపీ బ్రౌన్ ఏదో అంటారు కదా వీటిని, అసలు ఏం తెలియదండి. ఓకే, ఇదో చీర. తర్వాత ఇది కూడా కంచి, ఇది కూడా కంచి చీరే. శారీ ఇలా ఉంటుందండి మొత్తం. ఎల్లో బ్లౌజ్ వస్తుంది, ఎల్లో పళ్ళు, ఎల్లో కూడా రిచ్ పళ్ళు, రిచ్. ఇది ప్లెయిన్ది బ్లౌజు. నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. వాట్సాప్కి వచ్చేయటమే, ఫోన్ చేయొద్దు దయచేసి. వాట్సాప్కి వచ్చి వివరాలు అడిగితే నేను వాటి వివరాలు చెప్తాను. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. బడ్జెట్ రేంజ్ అంటే ఐదు వేలు ఆరు వేలు అలా ఉండవండి, పదివేలు పైనే ఉంటుంది, అది కూడా చెప్తున్నా. ఇప్పుడు ఇందాక చూపించాను కదా టస్సర్ పట్టు, దాంట్లో కలర్ ఉందని, ఇదే ఒకటి సపోటా కలర్ చూపించాను కదా, దాంట్లో ఇదొక కలర్. ఇది మా అక్క కోటి మా చెల్లి కోటి ఇద్దామని పెట్టాను, కానీ ఈ కలర్ ఇద్దరికీ నచ్చింది అనుకోండి, ఏం చేయను అనేసి కామ్గా వీడియో తీసుకుంటున్నా. <laughs> ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ప్యూర్ అండి. ఇవి అన్నీ పదివేలు పైన ఉంటాయి, తక్కువ రేట్లు కాదు ఈ చీరలు. అందువల్ల మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి, అది కూడా మరీ మరీ చెప్తున్నా. ఈ చీరలు నచ్చితే మామూలుగా ఉండవు. నేను ఇందాక ఇంకో వీడియోలో వర్క్ చేసి కట్టుకున్నాను, దీనికి కూడా అలాగే ముద్ద వర్క్ హ్యాండ్కి ఫుల్గా చేయించుకుని కట్టుకోవాలని ఆలోచన వచ్చింది. ఈ చీర ఈ కలర్ కూడా నాకు భలే నప్పుతుందండి, ఎందుకంటే చాలా అందంగా ఉంది కదా. ఈ కలర్ నాకు బాగా సూట్ అవుతుంది. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, మళ్ళా భలే ఉంది. అది ముద్ద వర్కు ఈ ఫ్లవర్ తోటి వర్క్ చేయించితే గోల్డ్ ఆ కలర్తో అదిరిపోతుంది. ఇలా ఈ కలరు ఈ వారిచ్చిన కొంచెం కలనేత కలర్ ఇచ్చాడు కదా, ఆ కలరు గోల్డ్ మూడు టచ్ చేస్తే ముద్ద వర్క్ వస్తుంది. ఓన్లీ హ్యాండ్కి నెక్కి వర్క్ చేయిస్తాను. ఇది నా అదే ఈ చీర అమ్మను, ఇవాళ బాగా చూశాను దీన్ని, అందులో ఈ లైట్లు కదా నా లైట్లో కనిపించదు. ఇది నా అదే, ఇది నా అదే, ఇదే పని. ఇలాంటిది ఇంకో కలర్ చూపించాను మీకు, గద్వాల్లో చెప్పాను కదా ఫైవ్ థౌజండ్లో వస్తాయి మీకు ఇవన్నీ. పళ్ళు, బ్లౌజు ఇంక్ బ్లూ, మొత్తం ప్యారెట్ గ్రీన్.
అదిగో ఇలా ఉంటుంది చీర అంతా చిన్న బుట్టి వచ్చి. ఓకేనా? నచ్చితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? అది ఇది కూడా కంచి, ఇది సూపరే. ఏమో ఒకదాని మించి ఒకటి, అంటే నేను సొంతంగా కొనటం వల్ల ప్రతిదీ సెలెక్టెడ్ పీసే ఉంటుందండి నా దగ్గర. ఇది కూడా ఎంత బాగుంది చూసారా, స్క్రీన్ షాట్. ఇది ఈ పళ్ళు రిచ్గానే ఉంటుంది, చెప్పాను కదా రిచ్చో రిచ్ అని, అలాగనమాట. ఇది బ్లౌజు, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. భలే ఉందే చీర. ప్యూర్ సిల్క్ శారీస్ కాదండి ఇవి, గద్వాలు కాదండి, కంచి పట్టు చీరలండి. Okay, style pure silk style అంతే. స్టైల్ ప్యూర్ సిల్క్కి ఈ థ్రెడ్స్ వస్తాయి కదా, ప్యూర్ సిల్క్ అనుకుంటారు, స్టైల్ అలాంటిది, కానీ చీరలు అవి కాదు. అలాగే ఇదిగోండి పట్టు ఎంత బాగుందోనే అలా ఉంటుంది. బ్లౌజ్ రన్నింగే వస్తుంది. దీనికి కూడా నేను ప్రింటెడ్ బ్లౌజ్ కానీ ఓన్లీ బార్డర్లో ప్రింట్ కానీ చేస్తాను. చాలా అద్భుతంగా చూద్దరిగాని వేయించాక, లేదంటే ఇలా ప్లెయిన్ చీర కూడా ఇస్తాను ఎవరికన్నా కావలిస్తే. మనం దీనికి చాలా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ చాలా బాగా సూట్ అవుతుంది ఏ కలర్ అయినా, అది సంగతి. ఓకేనా? చాలా బాగుంది చీర, ఎంత బాగుందో. అంటే సింగిల్ వార్పు ఏదో అంటారండి, డబల్ నేత కాకుండా సింగిల్ నేత వస్తే ఇలా ఉంటాయి. మడతలు పెట్టుకోండి, ఇది వరకు మడతలు ఇప్పిదాన్ని కాదండి, మొత్తం పాడు చేసేస్తున్నాను చీరలను, చచ్చిపోతున్నాను మడతలు పెట్టలేక, చేతులు నొప్పులు వచ్చేస్తాయి. అది పట్టు, ఇది కూడా ప్లెయిన్ పట్టు. ఇదిగోలా ఇలా బ్లౌజులు వేసుకోవచ్చు. అంటే ఇదే అని కాదు, దీనికి మ్యాచింగ్ అయ్యేది ప్రింటెడ్. దీనికి రన్నింగే బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది కాంబినేషనే, కళ్ళనేతలా ఉంది, లైట్గా ఉంది, బరువు ఉండదు. పట్టు చీర అండి. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? Screen shot. అలాగే ఇది కూడా నాకు ఉందండి చీర ఇలాంటిది ప్లెయిన్. దీనికి మనం ప్రింట్ వేయించుకోవచ్చు, లేదా ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకోవచ్చు. ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అన్ని ప్రింట్లు కట్టలేము, అన్ని డిజైన్లు కట్టుకోలేము, ప్లెయిన్లు కూడా కట్టుకుంటే అప్పుడప్పుడు కొంచెం వయసు చిన్నోళ్ళ ఉంటాం. ఇది సీక్రెట్. ఓకే, చిన్న వయసులాగా కనిపిస్తాం ప్లెయిన్ చీర కట్టుకుంటే. పెద్ద పెద్ద అంచులు ఆకలాగా కడితే ముసలోళ్ళ ఉంటాం కదా, దాంట్లో ఇది ఒక కలర్ అండి. ఇవి బాగున్నాయి చీరలు, మీకు నచ్చితే చూడండి.
నాది ఇది మ్యాచ్ అవుతుంది కదా, చాలా బాగుంది ఇలాగా. మీకు నచ్చితే ఒకవేళ మీకు ఏమైనా చీర కావాలితే డిజైన్ నేనే బ్లౌజు చేసిస్తాను. ఆ బ్లౌజ్ కాస్ట్ ఎంత అయితే అంత మీకు బిల్లుతో సహా ఇచ్చేస్తాను, నాకు సంబంధం లేదు. ఓకే, సెట్ చేసేసాక కొనుక్కుంటాను కాదు, కొనుక్కుంటే సెట్ చేసి పెడతాను, లేదంటే మీరే సెట్ చేసేసుకోండి. ఓకేనా? అది సంగతి. అది ఇదిగో ప్రింట్ వేస్తే ఇలా ప్రింట్ వేయించేసుకోవచ్చు. ప్రింట్ వేయించేస్తే దీనికి పెద్ద పెట్టుబడి ఉండదు. ప్లెయిన్ బ్లౌజ్ వేసేసుకుని బ్లౌజ్ కూడా చుక్కలు ఏదన్నా వేయించుకోవచ్చు. ఇది ప్లెయినే బ్లౌజు. ఒకవేళ మాకు ఇది డాట్స్ ఏమన్నా కావాలి అంటే డాట్స్ వేయించి పెడతాను, వద్దు ఇలాగే బాగుందంటే ఇలా వేసేసుకోవచ్చు. పైపింగ్ వేసేసి ఇలా కట్టుకుంటేనే బాగుంటుందండి. ఇందులో వచ్చిన పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఇది పట్టే. ఇప్పుడు అలాంటి ప్లెయిన్ పట్టుకే మనం వేయించిన ప్రింట్ ఇది. ఓకే, ఇది కూడా అజరక్ ప్రింట్, ఇది కూడా పట్టు చీరే, లైట్ వెయిట్ పట్టు చీరలు అనమాట ఇవి. అదిగో అలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజు, ఇది శారీ అంతా అలా ఉంటుంది. అజరక్ ప్రింట్ అంటారు వీటిని. ఇవి మరి ఎందుకో ఎంత ఫేమస్సో ఈ ప్రింట్లు. అజరక్ ప్రింట్ అంటే అంటే ఎప్పుడో పూర్వకాలు రాజులు, జోధా అక్బర్, జోధా ఏ నగలు కొన్నాళ్ళు జోధా అక్బర్ ఆ నగల గురించి బాగా వచ్చింది అలాగా చీరలు అనమాట. ఓకే, ఇవన్నీ చిన్న సింపుల్ ఐదు వేల రేంజ్లో కొన్ని ఉన్నాయి, పైన కొన్ని ఉన్నాయి, రకరకాలు ఉన్నాయే. నువ్వు వీడియోలో ఐదు వేలు లోపు అన్నావు అని అనకండి, ఏ చీరని ఉద్దేశించి చెప్పలేదు నేను, అలా ఉంటాయి చెప్పాను. ఇదిగోండి, ఇది షిబోరి ప్రింట్ వచ్చి దీని గోల్డ్ బార్డర్ ఏమి ఉండదండి, ప్లెయిన్దే ప్రింట్ అంతే. ఓకే, అదో చీర. ఇవన్నీ సూపర్ సూపర్ కలెక్షన్లు వచ్చేసినాయి, చూసేసుకోండి మీకు ఏ చీర కావాలో. ఇదిగో ఇది పౌటంచు, ఇది బ్లౌజు, శారీ అంతా ఇలా ఉంది, ఇలా ఉంటుంది. Screen shot. ఇదిగోండి నా చీర, మీకు చూపించాలని అనుకోవటమే, చూపించటాలు ఏమి ఉండదు. అనుకున్నాను చూపించాలని, ఈసారి మడతలు ఇప్పడమే కష్టమైపోతుంది. అదిగోండి ఇది పౌటంచు, ఇది నా చీరేనండి.
ఇదిగోండి ఈ ప్రింట్ బ్లౌజు బ్లాక్, ఇది ఎంత బాగుందో చూడండి. బ్లాక్ కాటన్ కదండి, క్రేపు మెటీరియలే. అలా ఉంటుంది చీర అంతా, అదిరిపోయింది కదా. ఇది నాకు ఎక్కడ నచ్చింది ఈ చీర అంటే ఈ బార్డర్ నచ్చిందండి. రుద్రాక్ష బుట్టి వచ్చి బార్డర్ నచ్చింది అనమాట. ఓకే, అది. అలాగే ఇది బాందిని స్టైల్లో, ఇదిగోండి పళ్ళు, ప్లెయిన్దే బ్లౌజు, శారీ ఎంత బాగుంది చీర అలా. ఓకే, ఇది లంగావోణి స్టైల్ వస్తుందండి చీర. ఈ చీర నాదే. ఇందులో మొన్న నాలుగైదు చీరలు వచ్చినాయి, అయిపోయినాయి, మళ్ళీ వచ్చినాయి అండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది కుచ్చిళ్ళు వస్తుంది, ఓణి అంతా ఈ స్టైల్ వస్తుంది. ఓకేనా? నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. Screen shot. ఇది ఒక చీర బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఏంటిది ఇవాళ ఇలా తినేస్తుంది ఇది. ఇదిగోండి పౌటంచు బ్లౌజు, శారీ బాగుంది కదా. మనీ ప్లాంట్ మన కొబ్బరి చెట్ల దగ్గర ఎక్కడన్నా పాకేసి ఇంతంత ఆకేసేస్తుంది, అలా ఉన్నాయి ఆకులు. మనీ ప్లాంట్ మొక్కలు అసలు కుండీలో ఎత్తే ఆకు ఎంతే ఉంటుంది, అదే మొక్కల దగ్గర వేస్తే అడవిలా అయిపోయి చిట్టు అడవి, ఆ అడవిలో ఆకులు అలా ఉంటాయి కొబ్బరి చెట్లకి అవి ఎక్కేసి. ఇదిగోండి అది బ్లౌజు, ఎంత బాగుంది బ్లౌజ్ డిజైన్. ఇది మా చెల్లెమ్మ అడిగి మళ్ళీ డబ్బులు ఎక్కువైపోతున్నాయని వేరే చీరలకు వెళ్ళిపోయారు, కానీ ఇది వదిలేశారు. ఎంత బాగుంది ఈ చీర, అసలు చాలా నచ్చేసింది, కట్టుకుంటే భలే ఉంటుందండి ఇది. పళ్ళులో సింపుల్గా ఒక్క ప్రింట్, కంచి బార్డర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంక ఇది ఒక మామూలుగా లేదు. ఈ చీరలన్నీ బాగా నేను ఫస్ట్లో బాగా సేల్ చేసేదాన్ని, తర్వాత తర్వాత నాకు బోర్ వచ్చేసింది ఈ చీరలో. ఇది పౌటంచండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుంది బ్లౌజు, శారీ అంతా అలా ఉంటుందండి. వాటర్లో కలవపూలు ఇడిసినాయి అనమాట అక్కడక్కడ. ఏ ఎంత బాగుందో ఇది ఒకటి. అలాగే ఇదో చీర, ఇది కూడా బాందిని స్టైల్. ఇదిగోండి పళ్ళు, సేమ్ అదే బ్రౌన్ కలర్ బ్లౌజు, శారీ మీ కలర్ కాంబినేషను మీ సెలక్షను బాగుంటుంది పద్మగారు అని అడిగారని ఈ చీరలు మళ్ళీ తెప్పించడం జరిగింది. లేదంటే అసలు ఈ సబ్జెక్టే మానేశాను నేను. ఓకేనా? మీ పద్మ వ్లాగ్స్ మీ మాది కాదు మనదే అన్నట్టు. మీ పద్మ వ్లాగ్స్ కూడా మీది, నాది కాదు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బాగుందా? బాగా చెప్పానా? ఇదిగోండి, ఇదిగో ఇది కూడా నీళ్ళల్లో పువ్వులు అలాగా చాలా బాగుంది కాంబినేషన్. ఈ చీర వావ్ వావ్ అనిపించేలా ఉంది. ఏ కాంబినేషన్ బాగుంది. ఒక్కొక్కటి అలాగా ఓపెన్ చేస్తే తప్ప దాని అందం బయటపడదు. ఇది కూడా అజ్రక్ ప్రింటే, పట్టు చీరే, ఇవన్నీ పట్టులేనండి. ఇది పళ్ళు, ఇది చుక్కల బ్లౌజు, ఇది శారీ అంతా చాలా బాగుంది. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి ఏదన్నా నచ్చిన చీర. అదిగో ఏట్లకి నేను వీడియోలో రేట్లు చెప్పట్లేదు కాబట్టి ఎవరన్నా వాట్సాప్ పెట్టిన వారికి చెప్తానే. మరి లో బడ్జెట్ రెండు వేలు మూడు వేలు అనుకున్న వాళ్ళు అసలు ఫోటో పెట్టకండి, టైం వేస్ట్ మీకు నాకు కూడా కదా. ఇది బాగుంది ప్రింట్. ఇవన్నీ పట్టు చీరలండి. ఒకవేళ మీకు నచ్చితే ఇందాక చూపించిన చీరలో ఇది ఒక కలర్, ఇది బాగా నచ్చేసింది నాకు చీర. ఇది పౌటంచు, ఇది బ్లౌజు ప్లెయిన్, శారీ ఇలా ఉంది, ఇలా ఉందా? ఇవే శారీస్ అండి. మీకు అను మీకు ఏమైనా నచ్చితే వాట్సాప్కి వచ్చేయండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ లైక్ మాత్రం వేయండి అని తెలియజేస్తూ, ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా నా ఛా నా వీడియోని షేర్ చేయండి అని తెలియజేస్తూ, ఇలాగే మీ అందరి ఆదరాభిమానాలతో కొత్త కొత్త కలెక్షన్లతో మీ ముందుకు రావాలని నేను అనుకుంటున్నానండి. <laughs> మీకు ఎలాంటి చీరలు కావాలో కూడా అడగండి. కాస్ట్ కూడా ఎంతలో అంటే నేను తక్కువ రేట్లు వెయ్యి రూపాయల లోపు చీరలు ఎట్టి పరిస్థితుల్లో అమ్మలేను, కానీ ఒకసారి చూడాలని ఉంది. లో అంటే వెయ్యి అది ఏంటంటారంటే పప్పు తోటకూరలాగా అల్లరి ఎక్కువ, చిల్లర తక్కువ, పైసలు తక్కువ, అసలు పని అవ్వదు వాటితో. డిస్పాచ్లు, టైం వేస్టు, చాలా టైం వేస్ట్ వెయ్యి రూపాయల చీరలో. అందువల్ల దానికి నేను వెళ్ళలేను. అడిగేసి వదిలేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఒక్కసారి ఓ రెండు మూడు వీడియోలు ట్రై చేయాలని అనుకుంటున్నాను, చూద్దాం. అది కూడా ముందు సమ్మర్ అయిపోయాక చేస్తానండి, ఓకేనా? పండుగలు వచ్చే టైంకి సూరత్ ఐటెం తెస్తాను ఈసారి. సూరత్ అసలు మన ఛానల్ పెట్టాక సూరత్ ఐటెం తేలేదు ఇప్పటి వరకు. నెక్స్ట్ సూరత్ కూడా వెళ్ళి చూద్దాం. మంచి మంచి సిల్క్ శారీస్ ఎంప్లాయీస్కి కావాల్సిన వారు అడుగుతున్నారు చాలా, లో బడ్జెట్ రెండు వేల్లో కూడా చాలామంది అడుగుతున్నారు కదా, అలాంటి వారికి ట్రై చేద్దాం. నాకేంటో తక్కువ రేట్ అనేటప్పటికి నేను తగ్గిపోతానేమని భయం అనమాట, నచ్చదు చూడటం చీరలో. ఫస్ట్ నుంచి కొంచెం కాస్ట్లీగా అలవాటు వల్ల వెళ్ళలేకపోతున్నాను, కానీ మీ అందరినీ దృష్టిలో పెట్టుకుని అది కూడా చేయాలనుకుంటున్నాను మీ ఎంకరేజ్మెంట్తో. ఓకేనా? బాయ్ అండి, నమస్తే.